B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, ఏ ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా గ్రహాలన్నీ కూడాను మారబోతున్నాయి ఈ మే మంత్లోనే. మే పద్నాలుగో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు రోజున గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే కొన్ని పంచాంగాలలో పదహారో తారీఖు మరియు కొన్ని పంచాంగాల్లో పద్దెనిమిదో తారీఖు రోజున రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు ఈ నెలలోనే మార్పు చెందబోతున్నారు. కాబట్టి దీని ప్రభావము భవిష్యత్తులో అనగా వచ్చే మే తర్వాత, మే పదిహేనో తారీఖు తర్వాత జరిగేటువంటి సంఘటనలకి మే ఒకటో తారీఖు నుంచే నాంది కాబోతుంటాయి. కాబట్టి ఈ మే పదిహేను తర్వాత జరిగేటువంటి మార్పులకి ఒకటో తారీఖు నుంచే శ్రీకారం చుట్టబోతాయి. కాబట్టి గ్రహాలన్నీ కూడాను మార్పులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించగలరు. ఇక మనం గ్రహాల యొక్క స్థితిగతులు చూసుకున్నట్లయితే మేషంలో రవి, అలాగే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శుక్రుడు, బుధుడు, శని, రాహువు. బుధుడు ఏడవ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా మీనరాశి వారికి గత నెల రోజుల కిందటి నుంచే ఏలిన నాటి శని ప్రభావం అనగా జన్మ శని ప్రభావం అనేటువంటిది ప్రారంభమైంది. అంటే ఏలిన నాటి శనిలో భాగంగా జన్మ శని అనగా రాశిలోకే శని భగవాన్ యొక్క సంచారం. ఈ కారణం చేత తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను అసంపూర్తిగా ఆపేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇష్టం లేకుండానే పనులన్నీ మొదలు పెట్టడం, వాటిని వదులుకోవడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు, ముఖ్యంగా బద్ధకం పెరుగుతుంది. ఏ పని చేయాలన్నా పోస్ట్ పోన్మెంట్ ఆఫ్ వర్క్, ప్రతిదీ కూడాను పోస్ట్ పోన్మెంట్ చేసుకోవాల్సిన ఆలోచన రావడం ఇది జరుగుతుంది. ఇక భోగభాగ్యాలకి ఏ ఇబ్బంది ఉండదు. అనుకున్నటువంటి విధంగా సజావుగా అన్నీ చక్కగానే ఉంటాయి. కానీ పనులు మాత్రమే నెమ్మదిస్తాయి అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక ద్వితీయ స్థానంలో రవి సంచారము, బుధుడు ఏడవ తారీఖు నుంచి కుటుంబ స్థానంలో సంచారం చేస్తుండడం, పదిహేనో తారీఖు వరకు కూడాను రవి మేషరాశిలోనే స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా వృత్తి ఉద్యోగాలలో ఆందోళనతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంటుంది. ప్రభుత్వపరమైనటువంటి పీడన అంటే ట్యాక్సులు కట్టాల్సి రావడము, లేకపోతే ఏదైనా కానీ చెప్పాలి అంటే రూల్స్ బ్రేక్స్ చేయడం ద్వారా కొంత పన్ను అనేటువంటిది పడుతుంది. వెహికల్స్ కావచ్చు, ఆస్తికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఏదైనా కానీ ప్రభుత్వపరమైనటువంటి దండనలకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. అయితే ఏడవ తారీఖు నుంచి కుటుంబ పరంగా కాస్త సౌఖ్యాన్ని పొందుతారు, అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక గురుగ్రహ ప్రభావము మీకు అనుకూలంగా ఉంటుంది పదిహేనో తారీఖు వరకు. పదిహేను తర్వాత ఈ గురువు మిథున రాశిలోకి సంచారం చేస్తున్న కొన్ని ప్రయత్నాలలో ఈ యొక్క మే పదిహేను నుంచి ఆటంకాలు అనేటువంటివి మొదలవుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కుజుడు పంచమ స్థానంలో స్తంభించి ఉండడం, ఇది చేపట్టినటువంటి పనులకి వ్యతిరేకంగా పనులు జరుగుతుండడం, మీరు ఆలోచించింది ఒకటైతే జరిగేది ఒకటిగా ఉంటుంది. ఈ విధంగా కేతువు కూడా అనుకూలంగా లేకపోవడం. ఏతావాతా చెప్పొచ్చేది ఏంటంటే గ్రహాలు ఈ మీనరాశి వారికి అనుకూలంగా లేవు. ఒక్క శుక్రుడు, బుధుడు కొంతవరకు మొదటి వారం వరకు అనుకూలంగా ఉన్నాయి. మిగతాములన్నీ కూడా అనగా ఏడవ తారీఖు తర్వాత నుంచి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. స్త్రీలు సహాయ సహకారాలు అందిస్తారు. అన్ని విధాలుగా అవసరమైన సందర్భాల్లో స్త్రీలు మిమ్మల్ని ఆదుకుంటారు అని చెప్పవచ్చు. ఇక ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే మిశ్రమం కంటే సాధారణమైనటువంటి ఫలితముల కంటే తక్కువగానే ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు వృత్తి వ్యాపారాల్లో కానీ ఇతరత్రా కానీ స్పెక్యులేషన్ రంగంలో కానీ జాగ్రత్తలు పాటించండి. వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. నిరుద్యోగస్తులకి పదిహేనో తారీఖు తర్వాత గ్రహ మార్పు కనబడుతుంది. అప్పుడు ఈ పదిహేనో తారీఖు తర్వాతనే ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్స్ కానీ లేదా కొత్త సంస్థలో ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి పదిహేను తర్వాతనే పిలుపులు రావచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మీరు కాస్త వేచి చూడడమే మంచిదని గమనించుకోవాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళు, ఆల్రెడీ కన్సీవ్ అయినటువంటి అమ్మాయిలు జాగ్రత్తలు పాటించండి. జూన్ వరకు కూడా అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి అని చెప్పవచ్చు. ఏ తర్వాత మిశ్రమ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా గమనిక, మే పన్నెండవ తారీఖున మహావైశాఖి, వైశాఖ పౌర్ణమి. ఈ రోజున ఎవరైతే పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసి సముద్ర స్నానం చేస్తారో అటువంటి వారికి సమస్త శుభాలు పితృదేవతలే అనుగ్రహిస్తారు. దేవతల కన్నా బలీయమైనటువంటి శక్తి కలిగిన వాళ్ళు పితృదేవతలు. అందుకే పితృదేవతల ఆశీర్వచనం కావాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో భార్య వైపు మూడు తరాలు, భర్త వైపు ఆరు తరాల్లో దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా, అలాగే ఈ సంబంధించినటువంటి పిండ ప్రదానాలు కుటుంబంలో చేయలేకపోయినా, ఇవన్నీ కూడా స్త్రీ శాపాలు, పితృశాపాలు, గురుశాపాలు, సర్పశాపాలు, దైవ శాపాలు ఉన్నటువంటి కుటుంబంలో ఇలాంటి లక్షణాలు ఉంటాయి. దీని ప్రభావం వలన కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులకి వివాహాలు కాకపోవడము, సంతానం కలగకపోవడం, దాంపత్యం సరిగ్గా ఉండకపోవడము, బాగా పెట్టుబడులు పెట్టి నష్టపోవడము, ఉద్యోగం సరిగ్గా ఉండకపోవడం, చదువు సరిగ్గా లేకపోవడం, ఒకటా రెండా ఇప్పుడు ఎదుర్కొనేటువంటి అనేక రకాల సమస్యలకి కారణం తెలియకుండా అనేక పూజలు చేస్తారు. కానీ ఈ యొక్క ఐదు రకాల శాపాలు, పితృ, స్త్రీ, గురు, దైవ, సర్ప శాపాల వల్లనే సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి అద్భుతమైన అవకాశం మే పన్నెండవ తారీఖు రోజున ఇటువంటి దోషాలన్నీ నివృత్తి చేసుకోగలిగేటువంటి అద్భుతమైనటువంటి రోజు, విష్ణు ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పబడి ఉంది. విష్ణువే మోక్షాన్ని ప్రసాదించాలి కాబట్టి. అయితే ప్రతి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మంచి చెడు ఉన్నట్టుగానే ఈ యొక్క శాప నివృత్తి కార్యక్రమాల పేరిట అబద్ధము, అసత్య ప్రచారాలు ఎక్కువగా అయిపోయాయి. ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో కొన్ని నక్షత్రాలలో జన్మిస్తే నక్షత్ర జనన దోషము, దానికి నక్షత్ర జనన శాంతి చేయించుకోవాలి అని మన తాత ముత్తాతలు చెప్తున్నారు. కానీ ప్రేక్షకులు ఏదో కొత్తది కనబడితే ముందు వెనక ఆలోచించకుండా పొలోమని వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు కొత్తగా ఏంటి, ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాలలో పుడితే ఈ పితృశాపము, స్త్రీ శాపము, దైవ శాపం, సర్పశాపాలు అని చెప్పి జనాల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా పని పెట్టుకొని ఈ పూజలు చేయించి తద్వారా ధన సముపార్జన ధ్యేయంగా పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అసలు సరే, ఇప్పుడు ఆ పంతొమ్మిది నక్షత్రాల్లో ఒక ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు అని అంటే పంతొమ్మిది నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం ఉంటారు. దీనికి భయపడిపోయి అనాదిగా వస్తున్నటువంటి తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి నక్షత్ర జనన శాంతి వేరు, ఈ యొక్క పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే దోషమని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం వేరు. ముందు వెనక ఆలోచించకుండా సరే చేయించుకున్నారే అనుకోండి, అంత దూరం పోయి ఏమన్నా శాస్త్రీయంగా జరుగుతుందంటే మూడు నుంచి నాలుగు గంటల పాటు జరగాల్సినటువంటిది, ఎక్కువ మంది బ్రాహ్మణులు పెట్టి చేయించాల్సినటువంటి కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా పురాణోక్తంగా కేవలం ఒక్క బ్రాహ్మణున్నే పెట్టి నలభై ఐదు మ్యాక్సిమం ఒక గంటలో తూతూ మంత్రంగా చేసి పంపిస్తున్నారు. ఎవ్వరికీ కూడా ఫలితాలు జరగటం లేవు, రావట్లేవు. అన్నిటికంటే మించి ఎలా తెలుసుకోవాలి అని అంటే, ఒక సత్యనారాయణ వ్రతం చేయించాలి అని అంటేనే మూడు గంటలు పడుతుంది. ఈ రోజుల్లో అరగంట ముప్పావు గంటల్లో ఎలా కంప్లీట్ చేస్తున్నారు అంటే పురాణోక్తంగా చేయించి కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి మోసాల బారిన పడకండి. ఎందుకంటే మోసం చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, కానీ మోసపోకుండా ఉండడమే ప్రేక్షకుల జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. మోసపోవడం మన కర్తవ్యం కాదు. కాబట్టి అనాదిగా అనగా రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి ఒక పుష్కర కాలంగా ఈ యొక్క శాప నివృత్తి కార్యక్రమాలు నిజాయితీగా మన పీఠం ఆధ్వర్యంలో జరిపించడం జరుగుతుంది. అవకా అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ యొక్క మహావైశాఖి రోజున జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. అప్పటి వరకు గౌరవంగా చూసుకున్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని తక్కువగా చూస్తారు. మీ ఎదురుగానే వెళుతుంటారు, కానీ మిమ్మల్ని పట్టించుకోరు, మిమ్మల్ని గుర్తించరు, మీకు గౌరవాన్ని ఇవ్వరు అనే విషయాన్ని గమనించుకోండి. ఎందుకంటే కాలం కలిసి రానప్పుడు, సమయం అనుకూలంగా లేనప్పుడు మనం బాధపడి ప్రయోజనము లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సంతానం కోసం ఎదురు చూసే మహిళలు జాగ్రత్తలు పాటించండి. డాక్టర్ల సలహాలు సూచనలు ఖచ్చితంగా పాటించండి. రెస్ట్ ఎక్కువగా తీసుకోండి. ఇక వివాహం కావాల్సిన అమ్మాయిలకి మాత్రం పదిహేనో తారీఖు తర్వాతనే వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశం గోచరమవుతున్నాయి. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలంగా వివాహము సంబంధ సంతానం సంబంధించి పదిహేను తర్వాతనే మీకు గోచరమవుతున్నాయి. కానీ ఇప్పుడు సమయం అనుకూలంగా లేదు కాబట్టి పెట్టుబడులు పెట్టడం, లేకపోతే డబ్బులు ఎవరికైనా నమ్మ నమ్మ నమ్మకస్తులే అని చెప్పి డబ్బులు ఇవ్వడం అనేటువంటివి చేయకండి. ఆ ఈ సమయం అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పుడు చేసేటువంటి ఏ మంచి పనైనా కానీ చాలా మటుకు మీకు ఉపయోగంగా ఉండదు అనే విషయాన్ని గమనించుకోండి. ఇక మే ఒకటి రెండు మూడు తారీఖుల్లో తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించడం, వాహన మరమ్మతులకి గృహ గృహ మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు చేస్తారు. సంతోషం లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక నాలుగు ఐదు తేదీలలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. జ్వరం వచ్చే అవకాశాలు గోచరమవుతున్నాయి, లేదా వాహన ప్రమాదములు జరిగే అవకాశాలు, దెబ్బలు తాకే అవకాశాలు నాలుగు ఐదు తారీఖులో గోచరమవుతున్నాయి. ఇక ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ధనాదాయాన్ని పొందుతారు. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఇక పదకొండు పన్నెండు తేదీలలో గమనించుకున్నట్లయితే ప్రశాంతత లేని జీవితము ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా సంతోషము ఉండదు. ఇక పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో సంతాన మూలకంగా ఖర్చులు, విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. ఈ విధంగా ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు, ఆస్తి వివాదాల్లో ఎక్కువగా మాటామంతి జరుగుతుందని చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు తేదీల్లో జాగ్రత్తలు పాటించండి, ఖర్చులు అధికంగా ఉంటాయి అని చెప్పవచ్చు. ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యల నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేసుకున్నట్లయితే చాలా సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.